సో ఆదాబ్లో మనకి ఈరోజు బ్యానర్ ఐటమ్గా స్మార్ట్ జూదం బతుకులు ఆగం.
ఓకే, ఇక యువత జీవితాన్ని చిదివేస్తున్న ఆన్లైన్ betting, ఈజీ మనీ కోసం బెట్టింగ్లను ఆశ్రయిస్తున్న యువత, ప్రస్తుతం జోరుగా కొనసాగుతున్న ఐపీఎల్ బెట్టింగ్లు, ఫేస్బుక్, టెలిగ్రామ్ వేదికగా భారీగా ప్రమోషన్లు, అప్పుల పాలై రోడ్డున పడుతున్న కుటుంబాలు, అవమానాలు భరించలేక ఆత్మహత్యలు, ఎంత నిఘా పెట్టినా కొత్త దారులో సాగుతున్న బెట్టింగ్లు.
సో ఈ బెట్టింగ్ల గురించి మనం గత కొన్ని రోజులుగా ఒక క్యాంపెయిన్లా చేస్తున్నాము ఆదాబ్ తరపు నుంచి.
ఇది
ఎందుకంటే betting అనేది ఒక
జులం.
betting అనేది ఒక దాన్ని ఏమంటారు, ఈ డ్రగ్స్ లాగా betting కూడా ఒక ఇదనమాట. దాన్ని ఒకసారి అలవాటు పడితే దాన్ని మానుకునే వ్యసనం అది.
మా అది ఎలాగుంటుందంటే మొదటగా వీళ్ళు చిన్నగా అంటే వెయ్యి రూపాయలు వేసుకుంటే రెండు వేలు ఇవ్వడం, అంటే చిన్న చిన్నగా ఆశ చూపించి వీళ్ళు అత్యాశకు పోయే విధంగా ఇంకా పదివేలు వేస్తే ఇరవై వేలు వస్తాయేమో, లక్ష వేస్తే రెండు లక్షలు వస్తాయేమో.
అవునవును, అది
జనరల్ ఇక్కడ మనకు చూపించారు చూసావా, వంద రూపాయలు వేస్తే ఒక్క నిమిషం, రోజు కష్టపడి పనిచేసినంత డబ్బు రోజు కష్టపడి పనిచేసినంత డబ్బు మీరు మీరు ఒకే గంటలో సంపాదించుకునే అవకాశం.
ఇది చదవండి ఒకసారి, ఇది చదవండి, ఇది చదవండి ఒకసారి.
మీరు పెట్టుబడి పెట్టండి, మేము లా మీకు లాభాలు తెచ్చిస్తాం, వంద రూపాయలకు వెయ్యి రూపాయలు లాభం చూపిస్తాం అని మీ ఆర్థిక ఇబ్బందులు వారం రోజుల్లో దూరం అవుతాయి. ఇవి నిత్యం మనకు సోషల్ మీడియాలో వేదికలో కనిపించే దృశ్యాలు. కానీ వీటిని నమ్మితే మనం betting రాయిల చేతిలో చిక్కినట్టే అనే విషయాన్ని గ్రహించాలి. ఒక్కసారిగా వారి ఉచ్చులో చిక్కితే ఇక అంతే సంగతులు, మనం బయటకు వద్దామన్నా రాలేము. తాజాగా హైదరాబాద్ నగరంలోని జేఎన్టీలో ఎంటెక్ చదువుతున్న పవన్ అనే యువకుడు బెట్టింగ్లో లక్ష రూపాయలు పోగొట్టుకుని గురువారం ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
చూడండి, అది ఎలా ఉంటుందంటే మీరు నెల మొత్తం అందరూ ఇది ఆలోచిస్తారు, అరే నెల మొత్తం కష్టపడి పని చేస్తే వచ్చే డబ్బులు ఈ betting వేస్తే ఒక రోజు రెండు రోజులు వచ్చేస్తాయి కదా, వచ్చేస్తాయి.
కేవలం వారం రోజుల లోపల మనం చూస్తాం కదా,
వీళ్ళు ఏం చెప్తారు, పైగా వెయ్యికి సారీ వందకి వెయ్యి రూపాయలు, వెయ్యికి లక్ష రూపాయలు అని చెప్పి కొత్తల్లో కథలు బాగా చెప్తారు చాలా నీట్గా.
వందకు వెయ్యి రూపాయలంట.
దీనికి మళ్ళీ ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, సినిమా వాళ్ళు వీళ్ళతో ప్రమోషన్లు చేపిస్తారు. మనం ఇది సరే నిజమే కావచ్చు అనుకొని చెప్పి వాళ్ళ ట్రాప్లో పడతాము, దిగుతాము. చిర అది ఒక వ్యసనంగా మారిపోయి కోలుకోలేనంత స్థాయికి మనం దిగజారిపోయి అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి మనం. మళ్ళీ ఇంకో విషయం తెలుసు, ఇక్కడ ఇక్కడ మనం బాగా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ అంశంలో ఏదో చదువుకోనోళ్ళు లేదా కాదు చదువుకోనోళ్ళు లేకపోతే చదువు రానోళ్ళు లేకపోతే పల్లెటూరు దీంట్లో పడి మోసపోతున్నారంటే అరే సర్లే పాపం వాళ్ళకి తెలియదు అనుకోవచ్చు.
మూర్ఖులు, తెలియని వాళ్ళే అర్థం ఉంటుంది.
కానీ betting apps లో ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు తొంభై శాతం మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, బీటెక్ ఎంటెక్ చదువుతున్న పిల్లలు, ఈ కాలేజ్ పోరగాళ్ళే ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఫ్రీ మనీ, ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. ఈ మధ్యకాలంలో యువత మొత్తం కూడా ఈజీ మనీ ఎలా వస్తుంది అని చూసుకుంటే వీళ్ళకి కనపడుతుంది ఏంది, betting.
అవును,
ఈ betting కూడా కూడా ఏం చేస్తా అంటే ఒకసారి రెండుసార్లు మీకు డబ్బులు ఇస్తాడండి. మీరు వంద పెడితే వెయ్యి వస్తుంది, వెయ్యి పెడితే పదివేలు కూడా వస్తాయి.
అంతే, వెయ్యి ఇస్తాడు.
ఒకటి రెండు సార్లు మీకు వచ్చినట్టే వస్తాయి.
కానీ చివరికి చిప్ప కూడా మీకు
చిప్పకూడు ఆ రెండు వేలు కాదు కదా, మీ మొత్తం మీ ఆస్తి మొత్తం కరిగేదాకా వాడు మిమ్మల్ని వదలనివ్వడు. ఏమనిపిస్తుంది అంటే చివరికి మీ చేతిలో ఒక వంద రూపాయలు ఉంటే ఒక సంఘటన చెప్తాను, నేను చూశాను. ఒకడికి వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేదు
నేడు ఎంటెక్ విద్యార్థి, నిన్ననేమో బీటెక్ విద్యార్థి. వాళ్ళ తండ్రి వ్యవసాయం చేసుకున్న డబ్బులుంటే నాకు అత్యవసరంగా వేరే ఎమర్జెన్సీ చదువు కోసం కావాలని తెప్పించుకొని మరీ betting ఆడి ప్రాణాలు పోగొట్టుకున్న యువకుడు.
చేసుకొని, అవును అవును. గతంలో కూడా మనకి కొన్ని సినిమాల్లో, ఇప్పుడు ఒక సినిమా ఉంటుంది, మోహన్ బాబు సినిమా ఏదో, దాంట్లో కూడా వాడు వాళ్ళ పాప, చిన్న పాప నెలల పిల్లకి పాల డబ్బా కోసం వెళ్తాడు.
రైట్,
వెళ్తూ ఉంటే దారిలో కొంతమంది కూర్చొని పేకాట ఆడుతూ ఉంటారు, పత్తాలు ఆడుతూ ఉంటారు.
పాత్రలు ఆడుతుంటారు.
అరే రా వచ్చి నువ్వు కూడా డబ్బులు వెయ్యి అంటే వాడు అనుకుంటాడు, అరే ఈ వందే కదా, వంద రూపాయలు మనం కూర్చొని పేక ఆడితే వెయ్యి చేయొచ్చు, వెయ్యి చేసి ఏమైనా కొనుక్కెళ్ళొచ్చు అనుకుంటాడు. అటు వందా పోతాయి, ఇటు వెయ్యి పోతాయి,
అది ఎంత దారుణం అంటే ఆ సినిమాలో మీకు చూపిస్తారు. చివరికి వాళ్ళ కన్న అంటే వాళ్ళ భార్య బ్లడ్ అమ్ముకొని మరీ పాలు తీసుకొస్తుంది.
పాలు తీసుకొస్తుంది. అంత దారుణంగా తయారవుద్ది ఇది. చూద్దాం ఒకసారి దీని గురించి మనం పూర్తి వార్తను చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా యువత గురించి తెలియాలండి, ఇది చాలా సీరియస్ విషయం ఇది. సామాన్యుడి చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత వారికి ఎన్నో ప్రయోజనకరమైన విషయాలు తెలియటంతో పాటు చాలామందిని ప్రమాదకర స్థితిలోకి నెడుతున్న వైనం. నేడు ప్రపంచవ్యాప్తంగా కూడా సోషల్ మీడియా వేదికగా అనేక కార్యకలాపాలు సాగుతుంటాయి. అయితే వాటిని కొంతమంది తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటూ సామాన్యులను టార్గెట్ చేస్తుంటారు. ఇలాంటి వారి వల్ల సామాన్యులు జాగ్రత్తగా వహించకపోతే నిత్యం మనం వినియోగించే స్మార్ట్ ఫోన్లు మన పాలిట యమపాశవుతాయనే విషయం గ్రహించాలి. ప్రస్తుతం విదేశాల్లో ఉంటూ కూడా మనల్ని చాలామంది సైబర్ నేరగాళ్ళు లేదా ఇతరులు ఏదో విధంగా మనల్ని సులువుగా మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. వారికి కావాల్సిందంతా మనం ఒక్కసారి వారిని నమ్మటమే. ఇలా సామాన్యులను బుట్టలో వేసుకునేందుకు వారు చేసే ఆర్భాటాలు, వారు చెప్పే మాటలు అంతా ఇంతా కాదు. మనల్ని బురిడి కొట్టించేందుకు వారు అనేక మాయ మాటలు చెప్తారు. ఇలా వారు చెప్పిన మాటలు విని మనం ఒక్కసారి ట్రాప్లో పడ్డామంటే చాలు, ఇక మన ఇల్లు వాకిలి మొత్తం సర్వస్వం కోల్పోతాం. ఇదంతా కూడా వీళ్ళు ఎవరిని ట్రాప్ చేస్తారా అంటే, ఎవరైతే వీళ్ళు గేలం వేస్తారంటే, ఎవరైతే ఈజీ మనీ కోసం చూస్తుంటారో వాళ్ళే వీళ్ళ మెయిన్ టార్గెట్. ఇక ఇందులో చూడండి, వీళ్ళు ఈ గేలం ఎందులో ఏ ద్వారా వేస్తారు మెయిన్గా అంటే WhatsApp, WhatsApp, Instagram, Facebook.
So social media
మెయిన్గా చెప్పాలంటే ఎవరు గ్రహించట్లేదు, ఎవరు తెలుసుకోవట్లేదు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఈ బెట్టింగ్లు నడిచేది టెలిగ్రామ్ యాప్లో.
social media yes
Telegram యాప్లోనే నైంటీ నైన్ పర్సెంట్ బెట్టింగ్లు నడుస్తున్నాయి. టెలిగ్రామ్ యాప్కి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉండదు. వాట్సాప్కి, ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్కి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటుంది. కానీ ఈ ఇన్స్టా మన ఈ Telegram యాప్కి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉండదు.
Telegram
కాబట్టి ఈ బెట్టింగ్లు, దందాలు, గలీజ్ దందాలు మొత్తం టెలిగ్రామ్లో జరుగుతూ ఉంటాయి. సినిమా పైరసీల దగ్గర నుంచి మొదలుకొని బెట్టింగ్లు, పైర పోర్నోగ్రఫీ వీడియోలు ఇవన్నీ కూడా టెలిగ్రామ్లోనే ఉంటాయి తెలుసా. ఇక తర్వాత సామాన్యులను తమ ఉచ్చులో పడేసేందుకు ఇలాంటి నేరగాళ్ళు వాడుకునే అస్త్రాలే వాట్సాప్, ఫేస్బుక్, టెలిగ్రామ్. ఇందులో ఎక్కువగా టెలిగ్రామ్, ఫేస్బుక్ యాప్లని betting రాయిలు వాడుతుంటారు. టెలిగ్రామ్లో అయితే విచ్చలవిడిగా వీటికి సంబంధించిన గ్రూపులు అందుబాటులో ఉన్నాయి. ఫేస్బుక్లో వీటికి సంబంధించిన లింకులను పెడుతూ వారి యాప్లను ప్రమోట్ చేస్తుంటారు. ఇందులో మనకు వారికి చూపించే ఆశనే ఈజీ మనీ. తక్కువ పెట్టుబడితో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే మా లింక్ క్లిక్ చేయండి. ఇదే అక్కడ కనపడతా ఉంటుంది.
ఫేస్బుక్లో కొన్ని వేల యాప్లకు సంబంధించిన లింకులు అందుబాటులో ఉంటాయి. ఒక్కసారి ఆ లింక్ ఓపెన్ చేసి మనం ఆ గ్రూప్లోకి వెళ్ళామంటే అందులో ఉన్న సభ్యులు మనల్ని మరిన్ని గ్రూప్స్లో యాడ్ చేస్తూనే ఉంటారు. మనకు కొత్త నెంబర్ల నుండి ఫోన్ రావడంతో పాటు వాళ్ళు చాటింగ్లు కూడా చేస్తూనే మనల్ని అందులోకి మెల్లగా ఆ రొంపిలోకి దింపేస్తారు. మనం దానిలోంచి తిరిగి బయటికి రావాలి అనుకున్నా రాలేనంత దారుణంగా దాంట్లో దిగబడిపోతాం. ఇక షేర్ మార్కెట్లో భారీగా పెట్టుబడులు నష్టాలు. టెలిగ్రామ్, ఫేస్బుక్లో ఎక్కువగా మనకు కనిపించేవి షేర్ మార్కెట్కి సంబంధించిన యాప్లకు సంబంధించిన లింకులు. వీటిల్లో మీరు రోజు కేవలం గంటసేపు పనిచేసి లక్షల డబ్బులు సంపాదించవచ్చని, అందుకు మేము కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఆకర్షణీయమైన వీడియోలు కనిపిస్తుంటాయి. వాటిని నమ్మి మనం ఒక్కసారి వాటి ఉచ్చులో పడ్డామా ఇక మన డబ్బు లాగేసేందుకు వాళ్ళకి అన్ని అస్త్రాలు ఇచ్చేస్తాం. మనకు తెలియకుండానే మన డబ్బు పెట్టుబడిగా వారు లాభాలు ఆర్జించడమే కాకుండా మనల్ని మాత్రం నష్టాలు ఉపయోగ నెట్టేస్తారు. అందుకు ముందుగా వారు మనకు కూడా లాభాలు చూపిస్తారు. ఒకటి రెండు సార్లు మనకు లాభాలు వచ్చేసరికి మనకి మరింత డబ్బు ఆశ చూపి మనకి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయిస్తారు. ఒక్కసారి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం ప్రారంభించిన తరువాత అసలు కథ మొదలవుతుంది. నెమ్మదిగా మనకు నష్టాలు రావటం మొదలవుతాయి. నష్టాలు రాబట్టుకునేందుకు మనం మరింత డబ్బులు పెడుతూ పోతూ ఉంటాం. అలా చివరకు మన ఖాతాలో డబ్బు ఖాళీ అవటమే కాకుండా అప్పులు చేసి ఆస్తులమ్మి, ఇంట్లో తల్లిదండ్రులు కష్టపడి మనకి బైక్ కొనిస్తే ఆ బైక్ అమ్మేసి, కార్ అమ్మేసి, బుక్స్ అమ్మేసి, ఇంట్లో పుస్తలు అమ్మేసి, పొలాలు అమ్మేసి, చివరికి అవసరమైతే దారుణంగా వాళ్ళ కిడ్నీలు కళ్ళు కూడా అమ్ముకునే స్థాయికి దిగజారిపోతారు తెలుసా. చాలా మనం బాధపడుతాం, కానీ డ్రగ్స్ కన్నా భయంకరమైనది ఈ బెట్టింగ్స్. ఇందులో betting యాప్లు, అదేవిధంగా ఇటీవల కొంతమంది చాలామంది ఫోన్లో వచ్చే విధంగా రకరకాల గేమింగ్ యాప్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి. వీటిలో కూడా చాలామంది డబ్బు పెట్టి ఆడటం మనం రోజువారీ చూస్తుంటాం. ఇది కూడా ఒక రకమైన ట్రాప్ అనే చెప్పాలి. ముందుగా మనకు లాభాలు చూపించి తర్వాత మనల్ని ఆ యాప్లకు అలవాటు పడేలా చేస్తారు. తర్వాత నెమ్మదిగా మన ఆట మొత్తం వారి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా లూడో, వివిధ రకాల పేటాల పేకాటలకు సంబంధించిన యాప్లు తదితర ప్లే స్టోర్లు చాలా ఉన్నాయి. మీకు ఒక విషయం తెలుసా, లూడో కూడా పెద్ద betting. తర్వాత మనం కొన్ని ఆడుతూ ఉంటారు మనోళ్ళు, వాటిని ఏమంటారు, ఏవియేటర్ లాంటి గేమ్స్ కొన్ని ఆడుతూ ఉంటారు. అసలు మనకు అర్థం కాని విషయం అంటే ఏదో ఫ్లైటా ఏదో ఎగురుతూ ఉంటుంది, ఆ దాన్ని ఆ పాయింట్ దగ్గర క్లిక్ చేయాలి, డబ్బులు వస్తాయంటే ఎలా నమ్మేస్తారు జనాలు? పిచ్చి పిచ్చిగా పెడతారు డబ్బులు, దాంట్లో లక్ష లక్షలు తగలేస్తారు. ఇక ఆగని betting యాప్ల ప్రమోషన్స్.
అయితే betting యాప్ ప్రమోట్ చేస్తున్న కొందరు సెలబ్రిటీలు తెలంగాణ పోలీసులు ఫోకస్ చేయడంతో వారం రోజుల పాటు హడావుడి నడిచింది. betting app నిర్వాహకులపైన చర్యలు ఉంటాయని అంతా భావించారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం దీన్ని సీరియస్గా స్పందిస్తూ betting యాప్లపై కఠిన చర్యలు వ్యవహరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలోనే betting యాప్లపై పోలీసులు ఉక్కుపాదం మోపుతారని, దాదాపు యాప్లన్నీ మూసుకుపోతాయని ఓ చర్చనీయంగా అంశంగా మారింది. కానీ కొన్ని రోజులు గడిచిన గడుస్తున్న ఫలితం కనిపించడం లేదు. ఐపీఎల్ మ్యాచ్లో రోజుకు ఐపీఎల్ మ్యాచ్లో రోజుకు వేల కోట్ల బెట్టింగ్లు జరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు కొత్త యాప్లు పుట్టుకొస్తూనే ఉన్నాయి. చాప కింద నీరుల betting apps ప్రమోషన్లు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు సెలబ్రిటీలు ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ వంటి సామాజిక మాధ్యమాల ద్వారా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయగా తాజాగా టెలిగ్రామ్ ద్వారా ఈ యాప్లను విస్తృతం ప్రమోట్ చేస్తున్నారు.
సో చూసాం మనం గత కొన్ని రోజుల క్రితం ఈ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ల పేర్లు చెప్పి వాళ్ళకి నోటీస్ పంపించేసాము. వాళ్ళంతా betting apps ప్రమోట్ చేశారు, ఇంకేముంది వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వాళ్ళని అది చేస్తాం, వాళ్ళని ఇది చేస్తామని ఓ విపరీతమైన హడావిడి నడిచింది.
అంటే హడావిడి చేశారు పోలీసులు అంతా కూడా.
సీన్ కట్ చేస్తే ముఖ్యమంత్రి కూడా దానిపైన స్పందించాడు. సీన్ కట్ చేస్తే జరిగిపోయి నెల అయింది, కొంతమంది నోటీసులు ఇచ్చారు, కొంతమంది ఆ పోలీస్ స్టేషన్కి హాజరయ్యి కూడా వివరణ ఇచ్చారు, మాకు తెలియకుండా చేసాం, తెలిసి చేసాం, రకరకాలు చెప్పారు. ఇక అయిపోయింది, ఆ కేసు అటే పోయింది.
అయినా కొత్త యాప్లు అంటే
ఇక కొత్త యాప్లు పుట్టుకొస్తున్నాయి, పాతవి నడుస్తూనే ఉన్నాయి. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ వాడికి ప్రమోషన్ చేశారో వాళ్ళు బాగానే ఉన్నారు, కోట్లలో సంపాదించారు, అందరూ హ్యాపీగానే ఉన్నారు.
అది కూడా ఐపీఎల్ స్టార్ట్ అవ్వగానే
కానీ ఆ యాప్ల వల్ల ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో, యాప్లు ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలు ఇంకా రోడ్డున పడి ఏడుస్తూనే ఉన్నాయి. మరి అప్పట్లో ఈ నోవాటెల్ ఇట్లాంటి హోటల్లో డ్రగ్స్ కేసు ఎలా అయితే వచ్చి పెద్ద పెద్ద సినిమా వాళ్ళందరినీ పిలిచారు, పూరి జగన్నాథ్, ముమైత్ ఖాను, వీళ్ళందరినీ దానికి పిలిచి అందరూ నోటీస్ ఇచ్చారు. తర్వాత అటే పోయింది ఆ కేసు. అదేవిధంగా ఇప్పుడు దీంట్లో మంచు లక్ష్మికి ఇచ్చారు, రానాకి ఇచ్చారు, ఆ తర్వాత ఈ చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా సోషల్ మీడియా సెలబ్రిటీలు, వీళ్ళందరూ వీళ్ళందరికీ ఇచ్చారు నోటీసులు. కానీ మళ్ళీ ఏదో ఎటు ఎటుపోయింది అది అంటే పోలీసులు కూడా చూసినట్టు వ్యవహరిస్తున్నారు దీంట్లో ఖచ్చితంగా. ఇక అసలు వాళ్ళ ధైర్యం ఏంటయ్యా అంటే, కొందరు betting apps ప్రమోషన్లో భాగంగా తమదే నమ్మకమైన యాప్ అని, లోకల్ జన దగ్గర ఆడితే పోలీసులు పట్టుకుంటారని తాము చెబుతున్న యాప్ లీగల్ అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. betting యాప్లు విదేశాల నుంచి ఆపరేట్ అవుతున్నాయని, పోలీసులు ఏమీ చేయలేరని, ఏ ఒక్కరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ ప్రచారం చేస్తున్నారు. వందల కొద్ది యాప్లు విదేశాల నుంచి ఆపరేట్ చేస్తున్నప్పటికీ వాటి ప్రమోషన్స్ మాత్రం దేశంలో జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో కొందరు కొన్ని సంస్థల వద్ద మొబైల్ నెంబర్స్ సేకరించి కాల్ సెంటర్స్ నుంచి కాల్ చేస్తూ ఆన్లైన్ గేమింగ్స్కి అలవాటు ఉందా అంటూ తమ యాప్ను పరిచయం చేస్తున్నారు.
అది కూడా అమ్మాయిల ద్వారా
తమ యాప్లో విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువని, ఈ యాప్లో ట్రేస్ చేయటం, కాల్ సెంటర్ నుంచి కాల్స్ వస్తాయన్నారు. విదేశాల నుంచి యాప్స్ ఆపరేట్ చేస్తుండటంతో ఆ యాప్ అసలు నిర్వాహకులు ఎవరనే విషయం బహిర్గతమయ్యే అవకాశాలు తక్కువ. పోలీసులు సైతం ఈ యాప్ కట్టడి చేయడంలో ఎందుకు విఫలమవుతున్నారనేది అర్థం కావటం లేదు. ప్రస్తుతం ఐపీఎల్ మ్యాచ్ల వేళ ప్రతిరోజు కోట్ల రూపాయల ఆన్లైన్ betting నడుస్తుంది. పోలీసులు తమపై కూడా చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతో ప్రస్తుతం యాప్లో డబ్బులు నష్టపోతున్నవారు బయటికి రావటం లేదు. యాప్ ప్రమోటర్లతో పాటు నిర్వాహకులపై చర్యలు తీసుకుంటేనే ఈ గ్యాంబ్లింగ్ యాప్స్ నియంత్రించవచ్చనే చర్చ నడుస్తుంది. మొత్తం మీద betting యాప్లు నియంత్రించేందుకు ఎన్ని రకాలుగా ప్రభుత్వ ప్రయత్నాలు చేసినా ఫలితం మాత్రం లేకుండా పోతుంది. ఎప్పటికప్పుడు కొత్త ఒరవడితో, నూతన ఉత్సాహంతో బెట్టింగ్లు మాత్రం జోరుగా సాగుతున్నాయి. రోజు రోజుకు betting యాప్ల ప్రమోషన్లు ఎక్కువ కావడంతో యువత పెడదారి పట్టి ఈజీ మనీకి అలవాటు పడి చాలామంది యువత తమ ప్రాణాలు తీసుకుంటుంది. మరి దీనికి అడ్డుపడేది ఎప్పుడు అంటే, అడ్డుపడేది నాకేం కనపడుతుంది, ఎందుకంటే ప్రభుత్వాలు పట్టించుకోవు దీని గురించి.
వేచి చూడాల్సిందే.
ప్రభుత్వాలు ఎప్పుడు చూసినా వాళ్ళ కుర్చీ ఉండిద్దా ఊడిపోయిద్దా, ఏ రకంగా డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎక్కడ ఏ స్కాములు చేయొచ్చు, ఈ దీంట్లోనే నాయకులందరూ ఉంటారు. కానీ అరే ఈ బెట్టింగ్లో పడి యువత వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది, యువత యువ వాళ్ళ మొత్తం బాల్యం మొత్తం నాశనం అయిపోతుంది, యువత నిర్వీర్యం అయిపోతుంది. పట్టించుకునే ఒక్క సోయి కూడా ఒక్క పొలిటీషియన్కి లేదు, రాదు, ఉండదు కూడా.
అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న డిసిషన్ మంచిదే, కాకపోతే నోటీసులు ఇచ్చి వదిలిపెట్టడం అనేది చాలా తప్పు.
చాలా తప్పు. ఏం యాక్షన్ లేదు ఇప్పుడు దీనిపైన,
ఒకరి ఒకరిద్దరిని అరెస్ట్ చేసి ఉంటే చాలా మందికి భయం ఉండేది.
దీనిపైన ఎటువంటి యాక్షన్ లేదు, ఏం అరెస్టులు జరగలేదు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అసలు ఊహించిన పరిణామాలు ఉండబోతాయి.
అంటే ఒకరిద్దరు ఆత్మహత్య చేసుకుంటే వీళ్ళు యాక్షన్ తీసుకోరా, లైన్గా వరుసగా ఒక పది ఇరవై మంది చనిపోతే కానీ యాక్షన్ తీసుకునే మూమెంట్ అయితే కనిపిస్తుంది ఇక్కడ.
రైట్.